Hi friends, welcome to my channel. ఇవన్నీ రంజాన్ నెలలో నాకు వచ్చిన గిఫ్ట్లు. ఎవరెవరు ఏమేమి ఇచ్చారో ఈ వీడియో లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇవి వచ్చేసి మా మేడం వచ్చింది రంజాన్ నెలలో 15 రోజులకి గిర్గియాన్ అని వస్తుంది. అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అది మా మేడం ఇచ్చింది. తర్వాత ఇవన్నీ వచ్చేసి మా అమ్మ ఇచ్చింది. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి, ఏమేమి ఉన్నాయో ఏంటో అనేది తెలుస్తుంది. తర్వాత వచ్చేసి ఈ రంజాన్ నెల అంతా ఈ కువైట్లో ఏమేమి పాటించాలా ఏంటి డ్రైవర్లు పని మనుషులు అన్నది ఈ వీడియో పూర్తిగా చూడండి, చెప్తాను. ఈ రంజాన్ నెలలో ముస్లిమ్స్ చాలా పవిత్రంగా ఉంటారు, పవిత్రతలా పాటిస్తారు. ఎందుకంటే వీళ్ళు ఒక్క పొద్దులు ఉండేది, ఉపవాసం ఉంటారు కదా, ఉపవాసం ఉండేది పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు. పొద్దున్నే 5 గంటల నుంచి నైట్ 7 గంటలు అవుతుంది వాళ్ళకి ఒక్క పొద్దు తెరుచుకునేదానికి. అప్పటి వరకు నీళ్ళు తాగరు, కనీసము నోట్లో ఉన్న ఉమ్ము కూడా మింగరు అనమాట, అంత నిష్టగా ఉంటారు. అలాగే కొన్ని ఇండ్లలో పని మనుషులు ఏమైనా వాళ్ళకు తెలియకుండా తింటారు, కొంతమంది అయితే తినరు, తినే అవకాశం ఉండదు. బయట కూడా డ్రైవర్లు కానీ ఎవరైనా కానీ మంచినీళ్ళు కూడా తాగకూడదు, గరామాలు వేస్తారు. గరామా అంటే డబ్బులు పైన వేస్తారు. దాంట్లో చూడండి, ఇది వ్యాస్లైన్, ఇది వచ్చేసి లేడీస్కి సంబంధించినవి రిమోస్ అంటారు, కన్రెప్పలు అనమాట అవి. ఇది వచ్చేసి ముబ్రదు, అవన్నీ లేడీస్కి సంబంధించినటివి. వీటిల్లో చాక్లెట్లు వాటిల్లో వేశారనమాట ఇవంతా. ఇది వచ్చేసి పెడిక్యూర్ మెడిక్యూర్ సంబంధించింది. లేడీస్ ఆడపిల్లలు ఎక్కువ ఉంటారు కదా, అలాగ ఆడపిల్లలకి గిఫ్ట్లలో వెళ్తాయి. ఆడపిల్లలకు ఒక పక్కన, మగపిల్లలకు ఒక పక్కన రాసి పెట్టింటారు వాళ్ళు గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు. అలాగే కొంతమంది అయితే డబ్బులు కూడా పెడతారు, 2 దినార్లు 3 దినార్లు అలా పెడతారు. ఒక టైంలో కువైట్లో రంజాన్ నెల వచ్చిందంటే బంగారు కూడా ఇస్తా అన్నారంట అప్పుడు అంట అన్నారు. చూడండి, ఇంట్లో పనిచేసే పని మనుషులకు కానీ డ్రైవర్లకు కానీ బంగారు కానీ డబ్బు కానీ ఏమైనా ఇస్తా అన్నారు. నేనైతే సలూన్లో జాయిన్ అయినప్పుడు ఫస్ట్లో స్టార్టింగ్లో కస్టమర్లు ఎప్పుడైనా నూసు దినారు, రూబా దినారు అలాగ ఇస్తా అన్నారు. కొంతమంది అయితే కన్నా దినారు కూడా ఇస్తారు, 4-5 దినార్లు కూడా ఇస్తారు. అలాగున్నింది ఒకప్పట్లో కువైట్. ఇప్పుడైతే పూర్తిగా మారిపోయింది. మనం పెడితే వాళ్ళు తింటారు కానీ వాళ్ళు పెట్టే అంత విధంగా లేరు ఇప్పుడు ఉండే వాళ్ళు. ఇంతకు ముందు రోజుల్లో వచ్చేసి రంజాన్ నెలలోనే నీళ్లు తాగకూడదు, ఏం తినకూడదు, ఏదైనా తినాలా చేయాలన్నా కానీ వాళ్ళ ముందర తినకూడదు, దాచుకొని పెట్టుకొని తినాలా, ఎందుకంటే హరాము అని చెప్పని అంటారు. వాళ్ళ ముందర అసలు ఏం తినకూడదు కువైట్ వాళ్ళు, ఒక్క పొద్దులు ఉండే వాళ్ళ ముందర. ఇప్పుడైతే పాపము ప్రతి ఒక్క ప్లేస్లోనూ సీసీ కెమెరాలు, డ్రైవర్లకి డ్రైవింగ్ చేస్తా ఫోన్ మాట్లాడకూడదు, తర్వాత వచ్చేసి మంచినీళ్ళు కూడా తాగకూడదు. ఇప్పుడు ఎప్పుడు తాగినా సరే రోడ్డు మీద తాగకూడదు, కొంచెం కావాలంటే బండి సైడ్ పెట్టుకొని తాగొచ్చంట. కాదు కూడదు రంజాన్ అయిపోయిందిలే తాగాల అని చెప్పి అనుకుంటే వాళ్ళకు వచ్చేసి డబ్బులు ఫైన్ వేసేస్తారు, 50 దినార్లు లేదంటే 20 దినార్లు అలాగే వేసేస్తారు. రోడ్ల మీద కూడా తాగడానికి లేదు ఇప్పుడుండే సిచ్యువేషన్ అలాగున్నది కువైట్లో. ఇంకా పోతే పాపము పని మనుషుల విషయంకి వస్తే ప్రతి ఒక్క ఇంట్లోనూ అదే సేమ్ సిచ్యువేషన్. సీసీ కెమెరాలు అవి పెట్టి ప్రతి ఒక్కటి చిన్న పిల్లలు కూడా వాళ్ళు చాలా అపురూపంగా చూసుకుంటారు కువైట్ వాళ్ళు. వాళ్ళ చిన్న పిల్లల్ని కూడా ఏమనకూడదు, వాళ్ళు ఎలా చెప్తే అలాగే ఇని ఉండాలి కానీ వాళ్ళ పిల్లల్ని కొట్టేది కానీ తిట్టేది కానీ ఏం చేయకూడదు. ఈ కువైట్లో ఒక టైంలో ఉన్నంత ఇదిగా లేదు ఇప్పుడు. కువైట్ చాలా మారిపోయింది. వాళ్ళు ఎట్ట చెప్తే ఏది చెప్తే అది మాత్రమే మనం చేయాలి కానీ మనకు నచ్చినట్టు ఏదో మనం చేస్తామని చెప్పంటే కుదరవు. ఆ రోజుల్లో అయితే పిల్లోళ్ళు చెప్పిన మాట వినేవాళ్ళు, ఏదైనా పని మనిషి కూడా కానీ ఏదైనా గదురుకుని చేసినా ఏదైనా బాగానే ఉండేవాళ్ళు. ఇప్పట్లో ఏదైనా అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి చెప్తారు. కాకపోతే అదే కాకపోతే సీసీ కెమెరాలు ఎక్కడ చూసినా ఫుల్గా సీసీ కెమెరాలు ఉంటాయి. అందుకే కువైట్ పాపము ఎవరైనా పని చేయాలన్నా కానీ చాలా కష్టంగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా వచ్చేసి ఇవన్నీ చాక్లెట్లు, చిప్స్, బిస్కెట్లు ప్రతి ఒక్కటి ఉన్నాయి. జెల్లీ అన్నీ మొత్తం అన్నీ ఉన్నాయి. ఇంకా ఇవి ఎవరెవరు ఇచ్చారో ఏంటి అనేది ముందే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మా అమ్మ కువైట్ ఇంట్లో పనిచేస్తుంది కదా, మా అమ్మ పిల్లల కోసం మా పిల్లల కోసం అని చెప్పింది చాక్లెట్స్ అవన్నీ, అవంతా చిప్స్ చాక్లెట్లు అవన్నీ తెచ్చిపెట్టింది. అలాగే వచ్చేసి మాకు కువైట్ మేడం ఉంది కస్టమరు, ఆమె చాక్లెట్లు తెచ్చిచ్చింది. ఆ తర్వాత వచ్చేసి మా ఫ్రెండు చాక్లెట్లు తెచ్చిచ్చింది. ఎందుకంటే ఇంటికి పోవాలని చెప్పని అనుకున్నాను కాబట్టి తెచ్చిచ్చారు. ఒక టైంలో వచ్చేసి చాక్లెట్లు, కువైట్ చాక్లెట్లు అంటే చాలా ఇష్టంగా తింటా ఉన్నాము. ఇప్పుడు కళ్ళ ముందర ఇన్ని ఉన్నా కానీ తినాలనిపించదు. ఎందుకంటే మేము తినేదానికంటే మా ఇంటి దగ్గర పిల్లలు తింటే వాళ్ళు హ్యాపీగా ఉంటే బాగుంటుంది అని చెప్పని అనుకుంటాము. ఇదిగో చూడండి, ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ నాతో కూడా సలూన్లో పనిచేసే ఆవిడ ఇచ్చింది. దీంట్లో చాక్లెట్స్, లాలీపాప్స్ అన్నీ మొత్తం అన్నీ ఉన్నాయి. అలాగే కువైట్ మేడం ఇచ్చిన చాక్లెట్లు చూడండి, ఇవి కువైట్ మేడం ఇచ్చింది నాకే, ఇంటికి పంపించుకో కుమారి అని చెప్పని. ఇవి వచ్చేసి కువైట్ మేడం ఇచ్చింది. ఈ కువైట్లో వచ్చేసి ముందు అప్పుడు పెద్దోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మంచి మనస్తత్వం కలిగి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఉండే జనరేషన్లో పిల్లలు మారిపోయినారు, ఎవరికి ఏం పెట్టరు, చేయరు. వాళ్ళ అమ్మోళ్ళు ఏదైనా ఇచ్చినా కానీ వాళ్ళ కళ్ళ ముందర అమ్మ ఎందుకు అలాగ ఇచ్చేస్తాండవే అని చెప్పనే విధంగా ఉంటారు. ఇవి మా చాక్లెట్లు. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరము డబ్బులు ఏమి రాలేదు కానీ ఎవరో ఇవ్వలేదు. చాక్లెట్లు మాత్రం చాలా వచ్చాయి. నేను ఇంటికి పోవాలనుకున్నాను, ఇండియాకి రావాలనుకున్నాను. చాక్లెట్లు మా అమ్మ తెచ్చి, మా ఫ్రెండు, కస్టమర్స్ అందరు తెచ్చి ఇచ్చారనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళు please like me. Okay, bye bye. Thank you for watching. Bye.